లోపలికి వెళ్ళొచ్చు కదా డోర్ దీప్ బాబు అరెస్ట్ చేస్తా వచ్చి నేను లోపల అరే మంత్రిని కలవడానికి మినిస్టర్ని కలవద్దు ఒక ఎమ్మెల్యే మినిస్టర్ని కలవద్ ఎమ్మెల్యే మినిస్టర్ ని కలవద్దా అరే బాబు నేను ఒక ఎమ్మెల్యేను కలెక్టర్ గారిని కలుస్తా బయ్ కలెక్టర్ మినిస్టర్ మినిటర్ తప్పదు ఎంఎల్ఏ కరెక్ట్ ఎల్ఏ కలవడానికి ఏం బాయ్ నేను ఒక మాజీ మాజీ నీటిపారుదల శాఖ మంత్రిని ఏడు సార్లు ఎమ్మెల్యేను లోపలికి వెళ్లి మంత్రి గారుతో మాట్లాడాలనుకుంటున్నా గవర్నమెంట్ ఫెయిల్ అయింది గవర్నమెంట్ సరిగా పనిచేస్తలేదు కొన్ని సూచనలు ఇస్తా నా అనుభవంతో కొన్ని మాటలు ఉత్తమ్ కుమార్ రెడ్డికి చెప్పడానికి లోపలి పోతా అంటున్నానికి ఏంటా ఎమ్మెల్యే లోపలికి పోవద్దా ఎమ్మెల్యే మంత్రిని కలవడానికి ఇబ్బంది ఏంటి ఎమ్మెల్యే గారు కలెక్టర్ ఇబ్బంది ఏంటి ఎమ్మెల్యే కలవా అన్నాడా నేను గంట కిందనే మీకు చెప్పిన నేను కలవాలనుకుంటున్నా అని చెప్పిన అయితే ఎమ్మెల్యే మంత్రిని కలవడానికి డోర్లు పెట్టుకుంటే ఇంత భయం ఎందుకు మంత్రికి కలవనంటే పోతాం మరి కలవడటం మామూలు కూడా కలవు ఎందుకు కూర్చున్నట్టయినా మంత్రి గారు కలవకుండా తలుపులు పెట్టుకొని లోపల కోట రోడ్డు కలిపి అది సార్ కలెక్టర్ కూడా కలెక్టర్ కలవడు మంత్రి ఆ ఆరు రోజులైంది ఇంతవరకు మనుషుల ప్రాణాలు ఏమైనా తెలివై డెబ్రిస్ బయటకు రాదు లోపల తలుపులు పెట్టుకుని కూర్చుంటే ఎట్లా వచ్చింది లోపల పడుకుని కదా మేము మంత్రి గారిని కలిసి మా సూచనలు ఇవ్వాలనుకుంటున్నాం బాబు మా సూచనలు తీసుకోవడానికి కూడా చెప్పింది సార్ మీరు ఎందుకు ఎందుకు రీజన్ చెప్పండి ప్రజాప్రతినిధి మంత్రిని కలవడానికి ఒక నీటి పరిధి మంత్రి మాజీ నీటి పరిధి మంత్రి నేను చెప్పాలి అదే కన్వేయర్ బెల్ట్ గట్టిగా చేస్తే వెంటనే పని చేస్తుంది గది రిపేర్ అనుకుంటున్నా నాకు కొన్ని ఆలోచనలు ఆలోచనలున్నాయి చెప్దాం అనుకుంటున్నాడు రెండు నిమిషాలు టైం మంత్రి గారు గెలవాస్ రాలేదు మాకేం ఎనిమిది మంది బ్రతకాలని మా తన్లాట ఇది కొట్లాట కాదు ఎనిమిది ప్రాణాలు బ్రతకాలని తన్లాట మేము ఒక నలుగురు ఐదుగురు పంపిస్తే ఎమ్మెల్యేల ఎమ్మెల్సీలం పోయి మంత్రి గారితో పది నిమిషాలు మాట్లాడి మా సలహాలు ఇచ్చి వెళ్తాం ఎట్లా చెప్తాడు అది కూడా ఎట్లా సంపేస్తారా లోపల చెప్పండి అనుభవాన్ని చెప్తాడు సేమ్ ఇరిగేషన్ మంత్రి మెంబర్స్ టైం కూడా అవసరం లేదు మా మంత్రి గారిని మా మాజీ మంత్రి గారిని పంపండి చాలా